ఏంటి డైమండ్ Rani, ఏంటి ఈ మధ్య నోరు బాగా లేస్తుంది?
ఇదిగో పాలు, నువ్వు అసలు ఇక్కడ ఎందుకున్నావు? ప్రపంచ యాత్రలు చేసుకోక.
నాకు తెలుసులేవమ్మా, నేను ఆకాశంలో సూర్యుడు లాంటోడిని. అక్కడ అమెరికాలో ఉంటా, ఇక్కడ ఇండియాలో కూడా ఉంటా. నీకేంటి నొప్పి?
అంతర్జాతీయ రాజకీయాలు చేసుకో, అక్కడ యుద్ధాలు ఆపుకో, మా లోకల్ రాజకీయాల్లోకి వేలు పెట్టకు.
ఛీ నోర్మై, అసలు నువ్వు మనిషివేనా? ఏం మాట్లాడుతున్నావు? నన్ను వేలు పెట్టొద్దు అంటావా? అసలు నేను లేకపోతే ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో ప్రశ్నించే మగాడు ఉన్నాడా అసలు?
ఇదిగో అప్పుడు ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అంటూ ఆ Pawan Kalyan రెచ్చిపోయి డిప్యూటీ సీఎం అయిపోయాడు. ఇప్పుడు నువ్వు వచ్చావా?
ఎస్, పవన్ డిప్యూటీ సీఎం అయితే నెక్స్ట్ నేను సీఎం అయిపోతా.
నీ కామెడీ ఫేస్ కి సీఎం అంట, మొహం ఒకసారి అద్దంలో చూసుకోవయ్యా.
నా మొహానికే నల్లగా ఉన్న కలగా ఉంటుంది, నీలా తుమ్మ మొద్దులా అయితే ఉండను.
ఇదిగో పాలు, అప్పుడెప్పుడో నన్ను బాగా తిని పందిలా ఉన్నావు అన్నావు, ఇప్పుడు తుమ్మమొద్దు అంటున్నావు. అసలు మంచి మర్యాద లేవా నీకు? ఏం మాట్లాడుతున్నావు?
మంచి మర్యాదలు మనుషులకిస్తా, నీలాంటి రాక్షసులకు కాదు.
ఏం కూసావు? నీ కంటికి నేను తాటకిలా రాక్షసిలా కనబడుతున్నానా? బూడిద మొహమోడా.
ఒకటే రెండా, అటు బాబు బ్యాచే తలనొప్పిగా ఉందంటే మీ బూత్ బ్యాచ్ ఇంకా చిరాకు తెప్పిస్తుంది.
ఏం శపిస్తావు? నీకంత సీన్ లేదులేవయ్యా, నువ్వు పెద్ద జోకర్ గాడివి. శపిస్తాడంట శపిస్తాడు. అసలు ఏంటయ్యా నీ బాధ? ఇదిగో నువ్వేమైనా తిట్టుకుంటే ఆ బాబును ఆ పవన్ను తిట్టుకో, మా జోలికొస్తే బాగోదు.
ఏడ్చావులే, నేను ఎవరినో వదిలిపెట్టను. అమరావతి అని ఆ బాబు కాలం గడిపేస్తున్నాడు, పరామర్శ యాత్రలని మీ జలగ జనాల్ని చంపేస్తున్నాడు. What is this nonsense?
మరి మా జలగన్నకు అంతమంది అభిమానులు ఉన్నారు, మరి ఏ మేము రోడ్ల మీదకి వెళ్ళొద్దా? జనాల్ని కలవద్దా?
మీ వల్ల ట్రాఫిక్ అంతరాయం, పబ్లిక్లో న్యూసెన్స్ క్రియేట్ చేయడం తప్ప ఏముంది బొక్క?
తొక్కలే, అయినా మా తిప్పలు మేం పడతాం, నీకెందుకయ్యా?
నాకెందుక బుద్ధుండే మాట్లాడుతున్నావే? ప్రజలు మొత్తం నా వైపే ఉన్నారు. నెక్స్ట్ 2029లో ఆ కూటమి రాదు, మీ జలగ రాడు. నెక్స్ట్ ఏపీకి సీఎంని నేనే.
ఇంతకాలం మా జలగన్నకే పిచ్చి అనుకున్నా, నువ్వు పిచ్చిలో మా అన్ననే క్రాస్ చేసేస్తున్నావు.
పిచ్చంటే ఒక్కొక్కరు పుచ్చి పగలు కొడతా. 155 దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చినోడిని. ఆ బాబుకి పవన్కి మీ జలక్కి కూడా నేనే బ్లెస్సింగ్స్ ఇచ్చా. అంటే నేను పిచ్చోడిని అయితే నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న వాళ్ళందరూ కూడా పిచ్చోళ్ళేనా? మాట్లాడు, సమాధానం చెప్పు.
నువ్వు పిచ్చోడు అని తెలియక బ్లెస్సింగ్స్ తీసుకుని ఉంటారులే, ఇప్పుడు తెలిసిందిగా. అసలు నిన్నెవరు పట్టించుకుంటాడు? ఊకలో ఈకలు అంటోడివి, వెళ్ళి నీ పని చూసుకోపో.
పని చూసుకోవాలా? నాకు వేరే ఏ పని ఉంది? అందరిని విమర్శించడమే నా పని. ఇదిగో నువ్వు నాతో పెట్టుకుంటున్నావు, నిన్ను ముందు శపించేస్తా, ఎందుకు పనికి రాకుండా పోతావు.
అధికారం పోయినప్పటి నుండే ఎందుకు పనికి రాకుండా పోయాను, ఇప్పుడు ప్రత్యేకంగా పోయేదే ఉంది.
ఉంది ఉంది, ఖచ్చితంగా పోయేది ఉంది. ఎక్కడికో తెలుసా? నా శాపం తగిలిందంటే వెంటనే నువ్వు పోయేది జైలుకే.
వామ్మో వాయ్యో ఓరి నాయనో.